మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. క్రీస్తు పేరట మీకును మీ కుటుంబాలకు శుభము కలుగునుగాక. ఆమేన్. రండి వాక్య ధ్యానాంశంలోనికి యోబు గ్రంథం 34వ అధ్యాయం, బాగానే ఉంది, 34వ అధ్యాయం 32 వచనం. నాకు తెలియని దానిని నాకు నేర్పుము, నేను దుష్కార్యము చేసిన యెడల ఇకను చేయనని దేవునితో చెప్పునా. దయచేసి జాగ్రత్తగా ఈ మాట విందాం. ఈ చదవబడినటువంటి వాక్య ధ్యానాంశంలో మొదటి లైన్లో మొదటి మాట మనం చదివితే, నాకు తెలియని దానిని నాకు నేర్పుము అని భక్తుడు యోబు గారు ఈ మాట చెబుతున్నట్లుగా మనం చదువుతున్నాం. గతించిన 2-3 వారాలుగా మనము వాక్య సందేశాన్ని వింటున్నప్పుడు ఒక అంశాన్ని మీ ఎదుటి పెట్టాను. అంశం ఏమిటంటే, యేసుప్రభు చెప్పిన మాటే, మీరు నాకు శిష్యులుగా, ఈ సమస్త జనులు నాకు శిష్యులుగా చేయండి అన్నాడు ఆయన. ఆ శిష్యత్వాన్ని గురించి మనం వింటున్నప్పుడు శిష్యులుగా ఉన్న మనం ఏం నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, శిష్యుని యొక్క లక్షణాలు ఏంటి, వాని యొక్క గుణగణాలు ఏంటి అన్న దాన్ని గురించి వాక్యాన్ని వింటున్నప్పుడు ప్రియులారా, గతించిన వారాల్లో 2 ప్రసంగాల్లో కూడా 2 విషయాలు మీ ఎదుటి పెట్టాను. మొదటిది, శిష్యుడు ఏం చేయాలంటే ప్రభువుని వెంబడించాలి. ఏం చేయాలండి చెప్పండి, నాతో కలిసి చెప్పాలి. యేసు ప్రభువుని మనం ఏం చేయాలట? వెంబడించాలి. మన శిష్యులమైతే ఆయన వెంబడించాలి. వెంబడించే మనం కూడా ఎందుకు వెంబడించాలో కూడా కొన్ని విషయాలు చెప్పాడు. ఆ విషయాలు చెబుతూ చివరిలో ఒక మాట అన్నాడు యేసు ప్రభువు, నన్ను వెంబడించేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు తన సిలువని ఎత్తుకొని వెంబడించాలి అని అన్నాడు. కాబట్టి మన సిలువ, మన మరణం, మన చావు, మన యొక్క తెగింపు, మన చివరి తుది శ్వాస అన్న ఆ లేఖనాన్ని మనం చదువుతున్నప్పుడు ప్రియులారా, చావు అయితే నాకు లాభం అని అపొస్తలుడైన పౌలు చెప్తాడు. కాబట్టి చావుకైనా తెగించే అంతగా ఆయన వెంబడించాలి. ఇది మొదటి విషయం మనం విన్నాం. రెండవదిగా శిష్యుడు ఏం చేయాలంటే ఉపచారము చేయాలి. ఏమన్నాడండి? ఉపచారం అంటే పరిచర్య. దేవుని మందిరంలో, సంఘములో, సమాజములో తన తోటి వారికి కానివ్వండి, సంఘానికి కానివ్వండి, దేవుని యొక్క పరిచర్య కానివ్వండి, తమ తోడ్పాటును తెలియజేయాలి, పరిచర్య చేయాలి అన్న దాని గురించి కూడా గతించిన దినాల్లో మనం విన్నప్పుడు ముగ్గురు స్త్రీలు మీ ఎదుటి పెట్టాను. ఒక స్త్రీ పేరు అబీషగు అనేటువంటి షునేమీరాలు. ఎవరండి? అబీషగు అనేటువంటి షునేమీరాలు ఒక యవ్వనస్తురాలు. దావీదునకు వృద్ధాప్యమందు 70 సంవత్సరాల వయసులో ఆయనకు పరిచర్య చేయడానికి ఆమె తేబడింది. కాబట్టి ఆమె చక్కగా పరిచర్య చేసింది. మంచి పేరుతో మంచి శ్రేష్టమైనటువంటి ఆ ఘనతను వహించిన స్త్రీగా ఆమెను గురించి మనం విన్నాము. అలాగే రెండవదిగా ఇశ్రాయేలు చిన్నదాన్ని గురించి కూడా నేర్చుకున్నాం. మూడవదిగా తబిత అనే పేరు, ఆ మారు పేరు కలిగినటువంటి దోర్కా అనేటువంటి స్త్రీని గురించి కూడా మనం విన్నాం. ఆమె కూడా తన సంఘములో ఉన్న విధవరాలకు చాలా గొప్ప పరిచర్య చేసిందట. వాళ్ళు ఎవరైనా ఒక జాకెట్ మాకు తెచ్చుకొని ఇస్తే వాళ్ళకు ఫ్రీగా కుట్టేసి ఇచ్చేదటండి. ఏం చేసేదండి?
ఫ్రీగా. అంటే ఇంకా కుట్టుకు డబ్బులు ఇచ్చుకునేది కాదు ద్వారకా. అమ్మ ద్వారకా గారు ఫ్రీగా ఏం చేసేదట? మిషన్ కొనుక్కొని నువ్వు కూడా కుట్టాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ద్వారకా ఏం చేసిందట? తన ఆ సంఘములో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్న వృద్ధులందరికీ కూడా చక్కగా బట్టలు కుట్టేది, వస్త్రాలు కుట్టేది. కుట్టి అందరికీ ఏం చేసేదంట? ఫ్రీగా ఇచ్చేది. ఒక దినాన్ని ద్వారకా చనిపోయినప్పుడంట వాళ్ళందరూ దైవజనుడు వచ్చినప్పుడు ఏం చేశారటండి? అమ్మా వింటున్నారా? అలా చూడండి. దైవజనుడు పేతురు గారు వచ్చిన తర్వాత పేతురు గారికి ఏమని చూపిస్తున్నారు? అయ్యా ఇదిగోండి ఈ జాకెట్ ముక్క ఈ తల్లే కుట్టింది, ఇదిగోండి ఈ చీరకే పాలసీ ఏమేసిందండి, రకరకాలుగా వస్త్రాలన్నీ చూపించి ఆమెను కొనియాడటం ప్రారంభిస్తున్నారు. కారణం ఏమిటంటే ఆ తల్లి ఆ దినము తన సంఘములు చేసిన పరిచర్య. దేవుని స్తోత్రం కలుగునగా, హల్లెలూయా. ఇది గతించిన దినాల్లో మనం నేర్చుకున్న వాక్య సందేశం. మరి ఈ రాత్రి మనం ఏం నేర్చుకోవాలి? శిష్యుడు ఇంకా ఏం తెలుసుకోవాలంటే వాక్యం చెబుతోంది. మూడవ విషయం ఏమిటంటే, మూడవ పాయింట్, నేర్చుకోవాలి. ఏం చేయాలి శిష్యుడు? ఏం చేయాలంట? నేర్చుకోవాలి. అనుదినము నేర్చుకోవాలి. మన భారతదేశంలో ఒక చక్కని సామెత ఉంది. ఏంటంటే, చచ్చేదాకా మనం చదువుకోవాలంటే వచ్చేదాకా నేర్చుకోవాలట. ఈ మాట ఎప్పుడైనా విన్నారా మీరు? చచ్చేదాకా చదువుకోవాలి, వచ్చేదాకా నేర్చుకోవాలి. మన ఇండియాలో ఇది చాలా అద్భుతంగా చెప్పుకోవచ్చు. అంటే అది ప్రియులారా, వేదాంతం కానివ్వండి, లేదా మనం చదువుతున్న పురాణాల్లో కానివ్వండి, లేదా లోక సంబంధమైనటువంటి ఆశయాలు లేదా కథలు కానీ, వీటన్నిటిని మనం ప్రతిదినం వింటూ ఉంటాం, నేర్చుకుంటూ ఉంటాం, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటాం. కాబట్టి ప్రియులారా, మనుషుడట చచ్చేదాకా చదువుకోవాలి, వచ్చేదాకా నేర్చుకోవాలి. ఇది లోక సామెత. ఓకే, దీన్ని మనం యాక్సెప్ట్ చేస్తే దేవుని వాక్యం కూడా అంటుంది. వాక్య లేఖన భాగంలో యోబు భక్తుడు అంటాడు, 34:32 అన్నాడు, నాకు తెలియని దానిని నాకు నేర్పుము. ఏమన్నాడు? మనకి తెలియని దాన్ని మనం ఏం చేయాలట? నేర్చుకోవాలి. ఈ రాత్రి మనం వింటున్నాము శిష్యుని యొక్క మూడవ గుణ లక్షణం. మూడవ లక్షణం ఏమిటంటే నేర్చుకునే అనుభవంలోనికి రావాలి. ఏమి నేర్చుకోవాలి, ఎందుకు నేర్చుకోవాలంటే అనేకమైన సంగతులు దేవుని యొక్క వాక్యములో మనం చదువుతాం. నేర్చుకోవటం ద్వారా అట అనుభవం వస్తుందటండి. ఏమొస్తుందటండి చెప్పాలి? ఏమొస్తుందటండి? అనుభవం. అనుభవము చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే పెద్దల యొక్క అనుభవాలు మనకు తెలుసు. ఎవరైనా ఒరే ఒక దెబ్బ తగులుద్ది లేదా అది పట్టుకుంటే కాలుద్ది అని ఎందుకు చెప్తారు? ముందు మునుపు వాళ్ళకి ఏమైంది అది చెప్పాలి. ఏమైందండి? అనుభవం అయింది. వాళ్ళు వారి జీవితాలను ఎక్స్పీరియన్స్ చేశారు. మీ పిల్లలు మీ ఎదుట ఏదైనా ఒక చిన్నది అగ్ని అయ్యండి, అగ్ని పుట్టించేటువంటి ఒక అగ్గిపెట్టి కానివ్వండి, ఒక కొవ్వొత్తి కానివ్వండి, ఒక దీపాన్ని కానివ్వండి, దేనైనా వారు పట్టుకుంటూ ఉన్నప్పుడు మునుపు కాలములో మనకి కాలింది కాబట్టి మనం అంటాం, అది పట్టుకుంటే కాలుతుంది జాగ్రత్త అంటారు కదండి. ఇంకా లోకంలో అనేకమైన సామెతలు అనేవి మన అందరికి గుర్తొస్తుంది. ఏంటంటే ఏంటి చెప్పండి ఒక మాట, కాలిన తర్వాత ఏం పట్టుకోకూడదట? ఆకులు పట్టుకోకూడదు.
అప్పుల్లో గుడ్డ ముక్కలు దొరక్కగా చెప్పిన సామెతలు అండి అవి. గుడ్డ ముక్కలు దొరక్క నేను చర్చ చేస్తున్నాను, చదువుతున్నాను. ఇదేంటి కాలకు ముందు ఏం పట్టుకోకూడదంటే ఆకులేంటి అంటే అప్పట్లో గుడ్డ ముక్కలు వాడుకలో లేవన్నమాట. వస్త్రాలు దొరకటమే కష్టమైనటువంటి కాలం ఆ కాలం. కాబట్టి వస్త్రాలను చింపి పట్టుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు మనం వేసుకునే వస్త్రాలు కానివ్వండి, ధరించేటువంటి దుస్తులు కానివ్వండి, ఇవన్నీ ఒక రోజు కట్టినవి మరలా కట్టేటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజుల్లో పిల్లలు మనం చూస్తే పిల్లలకి ఎవరికైనా బట్టలు చిన్నవైతే ఇగో మీ పిల్లలకి వేసుకుంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? మా పిల్లలకి వాడేసిన బట్టలు ఇస్తారా, అంత చీపుగా కనిపిస్తున్నారా అనేటువంటి పరిస్థితులు వచ్చేసాయి. అంటే మరీ అంత లేకపోలేదు, దేవుని కృపను బట్టి మనం మూడు పూట్ల భోజనం చేయడానికి దేవుడు మంచి ఆహారాన్ని ఇచ్చాడు, సంపాదించుకోవడానికి సామర్థ్యాన్ని ఇచ్చాడు, పనినిచ్చాడు. కాబట్టి మనందరికీ ఏం తెలుసు అంటే మనము ఆ గత దినాల్లో మన ఆర్థిక పరిస్థితులను బట్టి ఏదో పాత బట్టలు చిరిగిపోయినవి ఏవి వేసుకున్నాం. కానీ మన పిల్లలు మంచి వస్త్రాలు ధరించాలి, అవి కూడా కొత్తవి, ఎవరు వేసుకోలేనివి వారు కొనాలన్న ఆలోచనతో మనం కొంటూ ఉంటాం. ఇది తప్పేం కాదు. కానీ పూర్వపు దినాల్లో ఆ వస్త్రాలు దొరకటమే చాలా కష్టమైన పరిస్థితులు. ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు ఇంట్లో ఎవరికైనా చిన్నపిల్లలకి బట్టలు ఇద్దామంటే వారు తీసుకోకపోతే ఆ బట్టలు ఏం చేస్తున్నారండి, మసిగొట్లుగా వాడుకుంటున్నారు కింద. ఇప్పుడు ఆ సామెత మనం చదువుతున్నప్పుడు ఏమంట, కాలకు ముందు ఏం పట్టుకోవాలటండి, గుడ్డ ముక్కలు పట్టుకోవాలి. గుడ్డ ముక్కలతో కానీ మనం కుండ దించామనుకోండి ఏమవుతుంది, కాలదు. కాలిపోయిన తర్వాత కంగారు కంగారు తర్వాత పట్టుకున్న ఏం లేదు, ప్రయోజనం లేదు. అలాగే ఇక్కడ వాక్యంలో కూడా అన్నాడు, ఇక్కడ నాకు తెలియని దాన్ని నాకు నేర్పించు అని అడుగుతున్నాడు. మనం తెలుసుకోవడం కోసం అంట అనేకమైన సంగతులు దేవుడు మన ఎదుటి పెడుతున్నారట. లేఖన భాగాన్ని చదువుదామా? కీర్తన గ్రంథం 90వ అధ్యాయం 12వ వచనం. మొదటిగా దేవుని యొక్క ఆ లేఖనము నుండి భక్తుడు మోషే గారు చేసిన ప్రార్థనలో ఒక మాట మనం చదువుతాం. ఆ ప్రార్థనలో ఆయన అడుగుతున్నాడు, ఏమి నేర్పించమని అడుగుతున్నాడు చూద్దాం. మనం ఏమి అడగాలి, ఏమి నేర్చుకోవాలి? మొదటి మాట, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. మనకు ఏం కలగాలటండి? జ్ఞాన హృదయం కలగాలి. జ్ఞాన హృదయం కలిగినప్పుడట మనకు అర్థమవుతుంది ఏంటంటే మన జీవిత కాలం ఎంత, మన ఆయుష్ కాలం ఎంత, మనం ఎంత కాలము బ్రతుకుతాము, ఎంత కాలం జీవిస్తాము, ఈ జీవితం యొక్క విలువ ఏంటి అన్నది మనం తెలుసుకున్నప్పుడు దానిని బట్టి ఎలా ఆ సమయాన్ని మనం గడపాలి, ఎలా ఆ సమయాన్ని మనం వినియోగించుకోవాలి, ఎలా ఆ సంవత్సరాలు సంతోషంగా బ్రతకాలి అన్న దానిని గురించి మనం ప్రయత్నించడానికి ఇష్టపడతా ఉంటాం. ఈరోజు జ్ఞాన హృదయం లేకుండా జీవించే వారికి భవిష్యత్తును గురించిన ఆలోచనలు ఏమాత్రము ఉండవు. ఒకవేళ నీకు తెలిసి దేవుని కృపను బట్టి నువ్వు ఏం చేయబోతున్నావో, ఏ ప్రణాళికలను వెళ్ళబోతున్నావో, ఏ ఉద్దేశాల్లో దేవుడు నడిపిస్తున్నాడో, దేవుని చిత్తమేంటో నువ్వు గ్రహించావు అనుకోండి, ఈ సంవత్సర కాలం అంతా ఎలా బ్రతకాలో, రాబోయే సంవత్సర కాలం అంతా ఎలా సిద్ధపడాలో ఒక ప్రణాళిక నువ్వు వేసుకుంటావు. దాన్ని బట్టి భక్తుడు అన్నాడు, మాకు జ్ఞాన హృదయం కలుగునట్లుగా చేయండి ప్రభు అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు.
రెండవ మాట అంటున్నాడు, మా దినములు లెక్కించటం మాకు నేర్పించు. ఏం చేయాలంటే మన దినాలు మనం ఏం చేయాలా? లెక్కించటం దేవుని దగ్గర అడగాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో కొంత ఆ లౌకిక జ్ఞానం ఉంటుంది, లోక సంబంధమైన జ్ఞానం ఉంటుంది. దైవికమైన జ్ఞానం కంటే లోక సంబంధమైన జ్ఞానమే మనకు ఎక్కువ. కాబట్టి ఆ జ్ఞానాన్ని బట్టి చూసుకున్న ఒక మాట ఉంటుంది, ఇంగిత జ్ఞానం అంటారు. ఆ జ్ఞానాన్ని బట్టి చూసుకున్న మన వయస్సు, మన యొక్క ఆయుష్కాలాన్ని కూడా ఒకసారి పరిగణలోకి తెచ్చుకుంటే, మనం పుట్టి ఇప్పటికి ఒక 30 సంవత్సరాలు, ఎవరి వయసుని బట్టి, ఎవరి పుట్టిన తేదీని బట్టి వాళ్ళకు ఒక వయసు వచ్చింది. ఒక 30 సంవత్సరాలు నీకు, ఒక 15 సంవత్సరాలు నీకు, ఒక 14 సంవత్సరాలు నీకు, ఒక 31 సంవత్సరం నీకు, ఇలాగ ఒక్కొక్క వయసు ఉంది. ఈ వయసుని బట్టి మనం ఆలోచన చేసుకుంటే ఏమని లెక్కాడతాం? ఆ మానవుని యొక్క ఆయుష్కాలము 70 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలట? 70 సంవత్సరాలు. అధిక బలము ఉంటే, అదే కీర్తనలో మనం చదువుతాం, 80 సంవత్సరాలు అన్నారు. నేను 70 సంవత్సరాలకే ఫిక్స్ అయ్యాను, అక్కడికే ఉన్నాను. సరే, ఎందుకంటే ఇప్పుడు మనందరం కూడా అధిక బలం ఉన్నవారము కాము. మనందరం కూడా మన శరీర సౌష్ఠవం ఏదైతుందో, శరీర బలం ఏదైతుందో, ఎముకల సత్తు ఏదైతుందో, ఇదంతా కూడా క్షీణించిపోతా ఉంది. తినే ఆహారము, వాతావరణం, ఈ కాలుష్యము, వీటన్నిటిని బట్టి మనం ఏం చేస్తా ఉన్నామంటే తిన్నది ఏది కూడా సరిగా వంట పట్టదు, వంట పట్టింది సరిగా అరగదు, సరిగా నిద్రపోము. అనేకమైన ఆలోచనల చేత ఈ శరీరాన్ని కృషించిపోయినట్లుగా చేసుకుంటున్నాం. కాబట్టి 70 సంవత్సరాలకు పరిమితమైన ఈ జీవితాన్ని ఒక్కసారి పోల్చుకుని చూసుకుంటే, ఒకవేళ మన వయసు ఒక 30 సంవత్సరాలు అయితే ఇంకెన్ని సంవత్సరాలు బ్రతుకుతామండి? ఆరోగ్యంగా ఉంటే, ఏ యాక్సిడెంట్లు కాకుండా ఉంటే, ఏ బీపీ షుగర్లు రాకుండా ఉంటే, ఏ యొక్క తలంపులు మనం పెట్టుకోకుండా సంపూర్ణంగా ఆరోగ్యంగా సిద్ధపడితే ఇంకా మన జీవితంలో ఎంతకాలం మిగిలి ఉంది? ఒక 30 సంవత్సరాలు పోయింది. ఇప్పటికి 30 సంవత్సరాల వయసు అయిపోయింది. ఇంకెంత సంవత్సరాలు? 40 సంవత్సరాలు. ఇప్పుడు 40 సంవత్సరాల వయసులోకి వచ్చిన వాళ్ళకి 30 సంవత్సరాలు మిగులుద్ది. 50 సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు మిగులుద్ది? 20 సంవత్సరాలు ఉంటుంది. ఒక 60 సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళకి 10 సంవత్సరాలే ఉంటుంది. ఒక 55 సంవత్సరాలు ఉన్న వారికి ఒకవేళ అధిక బలము ఉంటే, వాక్యం అంటుంది అధిక బలం ఉంటే 85 సంవత్సరాలు అన్నాడు. కాబట్టి దీన్ని మనం ఎలా లెక్క పెడుతున్నాము? జ్ఞానము కలిగిన వారమై, జ్ఞాన హృదయం కలిగిన వారమై మన దినాల్ని లెక్కించటం నేర్చుకుంటున్నాం. దేవుని మందిరములో, ఆయన ఆధీనములో క్రైస్తవునిగా మనం ఏం చేయాలంటే మొదటిగా దేవుని వాక్యం చెబుతా ఉంది, మన దినాలను లెక్కించడం నేర్చుకోవాలటండి. ఏమి నేర్చుకోవాలి చెప్పండి? రాసుకున్న వారి పాయింట్ రాసుకోండి. మనం ఏమి నేర్చుకోవాలట? మొదటిగా దేవుని మందిరములో మన ఆయుష్కాలాన్ని బట్టి మన దినాలను లెక్కించడం నేర్చుకోవాలి. కాబట్టి లెక్కిస్తున్న మనకు అర్థమైపోయింది, మన జీవితం చాలా చిన్నది. చెప్పండి, మన జీవితం ఎంత? చాలా చిన్నది, చాలా అల్పమైన జీవితం. కాబట్టి ఈ అల్పమైన జీవితాన్ని ఎందుకు త్వరగా ముగించుకోవాలి? చాలా మంది ఏమండి, మీరు చూడండి, ఆ తాగుబోతులను చూస్తే తాగుబోతులు వాళ్ళకి వృద్ధాప్యం రాదండి. మీకు తెలుసా? దీన్ని మంచి సీక్రెట్ చెప్తున్నారు పాస్టర్ గారు అనుకుంటారేమో. తాగుబోతులకి ఏం రాదట? వృద్ధాప్యం రాదు, తల మెరిసిపోదు. ఎందుకంటే వారు త్వరగా పోతారు కాబట్టి. అర్థమవుతుందండి? వారు దేన్ని చూడరట? వృద్ధాప్యాన్ని చూడరు. వారు కర్ర పట్టుకుని నడవరు, ఎందుకంటే ఆ కొంతకాలంలోనే వెళ్ళిపోతారు.
కాబట్టి ఆలోచన చేయండి, మనము జ్ఞాన హృదయము కలిగిన వారమైతే, అక్కడ అన్నట్లుగా మన దినాలను లెక్కించిన వారమైతే, అయ్యో ఈ శరీరము దేవుడు చాలా అద్భుతంగా మనకిచ్చాడు, చాలా ఆరోగ్యంగా మనకిచ్చాడు. తల్లి గర్భములో నుండి ఆ పిండముగా ఉన్నటువంటి మనం ఒక చిన్న పసిపాపగా, పసిబాలుడిగా, ఒక శిశువుగా బయటకు వచ్చినప్పుడు ఎంత స్వచ్ఛముగా ఉంటామో, మళ్ళీ తిరిగి ఈ లోకము నుండి ఈ లోకయాత్ర ముగిస్తున్నప్పుడు కూడా అదే స్వస్థత, అదే పరిశుద్ధత, అదే పరిపూర్ణత కలిగి మరలా ఈ దేహాన్ని మనం విడిచిపెట్టి వెళ్ళాలి. మీరు ఆలోచన చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఉదాహరణ చెప్తాను వినండి. ఒక పెట్రోల్తో నడిచే వాహనములో కిరోసిన్ పోసారు అనుకోండి, బండి స్టార్ట్ అవుద్దా? చెప్పండి, స్టార్ట్ అవుద్దండి? స్టార్ట్ అవుద్ది. ఒక డీజిల్తో నడిచే వ్యాన్లో పెట్రోల్ పోస్తే నడుస్తుందా? నడవదు. దేనికి పోయాల్సిన ఇంధనం దానికి పోస్తేనే అది కరెక్ట్గా పనిచేస్తుంది, లేదంటే దాని ఇంజిన్ పాడైపోద్దండి. అవన్నీ మరలా ఇప్పి దాని ప్యాకింగ్లు మార్చి దాన్ని బోర్ చేసి చక్కగా తయారు చేసే వరకు కూడా అది ఇంకా పని చేయదు. మరి దేవుడిచ్చిన ఈ శరీరాన్ని ఎందుకు మనం పాడు చేసుకుంటున్నాం? దేవుడిచ్చిన ఈ దేహాన్ని ఎందుకు చాలా మంది ఏం చేస్తారు, ఏం పోస్తారట? సారా సుక్క పోస్తారండి. ఏ సుక్క పోస్తారు? సారా సుక్క. ఈ సుక్క పోతేనే కానీ ఈ బండి నడవదనుకుంటారు, కానీ ఈ బండి నడుస్తుంది, జోరుగా నడుస్తుంది. ఎప్పటి వరకు? కొంతకాలం వరకు. ఆ కాలం అయిపోయిన తర్వాత బండి బోరుకొచ్చి షెడ్డుకి వెళ్ళిపోతాయి. ఈ యొక్క ఆయుష్కాలాన్ని గురించి మనము జ్ఞాన హృదయం కలిగిన వారమైతే మన దినాల్ని లెక్కిస్తామండి. మొదటి మాట మనం చదువుతున్న మన దినాల్ని లెక్కించటం నేర్చుకోవాలి. రెండవదిగా రెఫరెన్స్ చదవండి మరొక మాట, కీర్తన గ్రంథం 119వ కీర్తన 33వ వచనం. 119వ కీర్తన 33వ వచనం. ఈ రాత్రి మన వాక్యాంశం దేవుని దగ్గర మనం నేర్చుకోవాలి, మనం ఆయన శిష్యులమైతే. ఎందుకోసమంటే అనుభవం కొరకు, వాక్యం విషయంలో ఎదగటం కొరకు, వీటన్నిటిని తెలుసుకోవటం కొరకు మనం నేర్చుకోవాలట. మొదటిగా అన్నాడు, మా దినాల్ని మేము లెక్కించడం మాకు నేర్పించు ప్రభు, మాకు జ్ఞాన హృదయాన్ని కలుగు చేయని భక్తుడు మోషే తన ప్రార్థనలో 90 కీర్తనలో 12వ వచనంలో చెప్పిన మాట ధ్యానం చేస్తాం. 119వ కీర్తన 33వ వచనం, యెహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. కడమట్టుకు అన్న మాటకు అర్థం ఏంటండి చెప్పండి? చివరి వరకు, చనిపోయే వరకు కూడా దాన్ని ఏం చేస్తామట మనం? గైకొంటాం. చనిపోయే వరకు కూడా దాన్ని మర్చిపోం. కాబట్టి దాన్ని ఖచ్చితంగా పాటిస్తాం. పాటించాలి అంటే మనకేం కావాలట? కట్టడలు కావాలి, దేవుని యొక్క వాక్యం కావాలి. రెండవదిగా మనం ఏమి నేర్చుకోవాలంటే దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి. నాతో కలిసి చెప్పండి, ఏమి నేర్చుకోవాలటండి? దేవుని వాక్యాన్ని నేర్చుకోవాలి. ఈరోజు వాక్యాన్ని మనము వాక్యం ఉన్నది ఉన్నట్టుగా లేఖనాన్ని లేఖనంగా మనం చదువుకుని ధ్యానం చేస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు మనకు అర్థం కాకపోవచ్చు. కానీ పదే పదే చదువుతున్నప్పుడు దానిలో ఉన్నటువంటి లోతైనటువంటి మాటలు, ఆ మర్మయుక్తమైన సందేశం ప్రభు మనతో చాలా స్పష్టంగా మాట్లాడతారండి. కొన్ని కొన్ని కథలను మన స్టోరీస్గా చదువుకోవాలి, కథలుగా చదవాలి. చదివితే ఆ కథ అలా గుర్తుండిపోద్ది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు బైబిల్ గ్రంథంలో ఒక చిన్న స్టోరీ మనందరికీ తెలుసు. యాకోబు, ఏశావు వీళ్ళిద్దరు ఎవరట? మా సండే స్కూల్ పిల్లలు చాలా అద్భుతంగా చెప్తారు. యాకోబు, ఏశావు ఎవరటండి? అన్నదమ్ములు. వీరిద్దరు ఎవరు? కవల పిల్లలు. ఈ కవల పిల్లలు ఏం చేశారంటే, ఈ చిన్నవాడు పెద్దవాడిని మోసపరిచినట్లుగా మనం ఆ చరిత్రలో చదువుతూ ఉంటాం. తన జీవితంలో యాకోబు అన్ని సమయాల్లో కూడా ఎప్పుడెప్పుడెప్పుడు ఎవరు దొరుకుతారు, ఎవరిని మోసం చేద్దామా అని చెప్పి వారిని మోసం చేసుకుంటూ వస్తూ చివరికి తన మామ అయినటువంటి లాబాను చేతిలో మోసపోయాడు. ప్రియులారా, ఇలాంటి కథలు అనేకమైనటువంటి స్టోరీస్ మనం చదువుతాం. వాటిని ఒక స్టోరీగా అర్థం చేసుకుని మన మైండ్లో పెట్టుకున్నప్పుడు ఆ వాక్యం మనకు గుర్తొస్తూ ఉంటుంది. ఆ లేఖనం కానీ రెఫరెన్స్ కానీ కొన్ని కొన్నిసార్లు గుర్తు రాకపోవచ్చు, కానీ విన్న వాక్య సందేశాన్ని ఒక స్టోరీ, ఒక కథలాగా ఆ కథ రూపంలో మనం గుర్తు పెట్టుకుంటే చాలు. ప్రియులారా, ఇశ్రాయేలు మనం వారి చరిత్ర చదువుతున్నప్పుడు వారు 430 సంవత్సరాలు పైబడి ఎక్కడున్నారట? ఐగుప్తు దేశంలో ఎలా ఉన్నారు? రాజుల్లో ఉన్నారా? బానిస బ్రతుకు బ్రతికారు. అలా బానిసలుగా ఉన్న వారిని దేవుడు విడిపించడానికి తన నాయకుడు, తన యొక్క సేవకుడిగా ఉన్నటువంటి మోషేని పిలుచుకున్నాడు. మోషేని పిలిచి మోషే నాయకత్వంలో వారిని ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించడానికి కృప చూపాడు. ఆ యొక్క క్రమంలో మోషే అనంతరం యెహోషువ ద్వారా వారు ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళినట్లుగా బైబిల్లో మనం చదువుతున్నాం. ఇది స్టోరీ. ఒక్కొక్క వాక్య సందేశం ఒక్కొక్క కథగా గుర్తు పెట్టుకుంటే మనం ఎన్నటికీ దాన్ని మర్చిపోలేం. యెషయా గారికి ఎంతమంది కుమారులు చెప్పాలి? యెషయా గారికి, యెషయా దావీదు గారి తండ్రి, ఎంతమంది కుమారులు? 8 మంది పిల్లలు. అందులో చిన్నోడు దావీదు గారు. దావీదు గారికి ఏమీ లేదట, ఎన్నిక లేదు, ఘనత లేదు, ఇంట్లో విలువ లేదు, పేరు లేదు. కానీ దేవుడు అన్నాడు, నేను అందాన్ని కానీ పైరూపాన్ని కానీ చూడను అని చెప్పి అతన్ని అభిషేకించమని సమూయేలును పంపించాడండి. ఇలాగా మన బైబిల్లో అనేకమైన సందర్భాలు చదువుతున్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క స్టోరీ మనకు కనిపిస్తూ ఉంటది. బైబిల్ గ్రంథంలో ఒక తల్లి ఉంది, హన్నా అనేటువంటి ఒక స్త్రీ ఉంది. ఆమె ఏం చేసింది? దేవుని దగ్గరికి వచ్చి సేవకుని దగ్గర దేవుని ఆలయంలో ప్రార్థన చేసుకుంది. అయ్యా, నాకు ఒకవేళ ఒక మగ బిడ్డనిస్తా, ఆ బిడ్డను తిరిగి నీ సేవకి ఇచ్చేస్తాను, వాడిని సేవ చేస్తాడు. ఆయన పేరేం పేరు? సమూయేలు. ఇలా చూడండి, ఒక చిన్నది ఒక లింక్ జస్ట్ మన జ్ఞాపకం చేసుకుంటే ఆ కథ అంతా మనకేం చేయాలా? గుర్తు రావాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అంతగా మనం ప్రిపేర్ అవ్వాలి, అంతగా మనం ధ్యానించాలి, నేర్చుకోవాలి, దాన్ని విని మన హృదయంలో పెట్టుకోవాలి. ఈ రాత్రి మనం వింటున్నాం, భక్తుడు చెప్తున్నాడు, యెహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. ఎందుకు మనం గైకొనాలంటే భక్తుల జీవితాలే మనకు మార్గదర్శకాలు.
భక్తుల జీవితాలు మనకు ఆదర్శం. భక్తులు చేసిన ప్రార్థనే ఈ దినాల్లో మనకు ధైర్యాన్ని ఇచ్చేది. ఆ దినాన్ని యేసు ప్రభు వారు కూడా ప్రార్థన చేశారని. ఎలాంటి ప్రార్థన తెలుసా? ఆయన కన్నీటితో ప్రార్థన చేశాడని. ఆయనకి అంత ప్రార్థన చేయాల్సిన అవసరం ఏమైనా ఉందా? ఆయన దైవము, ఆయనే దేవుడు అయినప్పటికీ ఆయన శరీరధారిగా భూమి మీద జీవించినంత కాలము కూడా మహారోదనతోనూ కన్నీళ్లతోనూ ప్రార్థించనని చెప్పి మనం చదువుతాం. ఆ మాట చదువుతున్నప్పుడు ఒక దైవ మానవ కుమారుడు, ఒక రక్షకుడే అంత కన్నీరు కార్చి పరలోకమందున్న దేవునికి ప్రార్థన చేస్తే, ఈ లోక సంబంధమైనటువంటి మనుషులము, శరీర సంబంధమైన మనుషులము, సామాన్యమైన మనుషులము, మనం ఎంతగా ప్రార్థన చేయాలి? ఎంతగా మనం ప్రార్థన చేస్తే అంగీకరింపబడతాం? ఆయన అలా ప్రార్థన చేయటం ద్వారా అంగీకరింపబడినని చెప్పి లేఖన భాగములో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులరా. ఇంకా ఒక మాట చదువుతాం. 119వ కీర్తన 66, 67, 68 వచనాలు. 119వ కీర్తన 66, 67, 68 వచనాలు. నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచి ఉన్నాను, మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పు. మూడవదిగా ఏం అడుగుతున్నాడటండి? మంచి వివేచన, మంచి జ్ఞానము. వివేచన అంటే ఏంటండి? జరగబోయేదాన్ని గ్రహించటం వివేచన. జరుగుతున్న దానికి ఎలా సిద్ధపడాలో గ్రహించటం వివేచన. వివేచన కలిగి మంచి జ్ఞానాన్ని కలిగి జీవించేటువంటి వ్యక్తులను గురించి భక్తుడు జ్ఞాపకం చేస్తూ అంటున్నాడు, అయ్యా నేను నీ ఆజ్ఞల యందు నమ్మిక ఉంచాను, నీ వాక్యం మీద నీ కట్టడల మీద నేను నమ్మిక ఉంచాను. ఎందుకంటే నాకు నువ్వు మంచి వివేచన దయచేయాలి, మంచి జ్ఞానాన్ని దయచేయాలి.